Hi friends, this is pradeep devasari. Welcome to Suman Tech in Telugu. మనలో చాలా మంది బయటికి వెళ్ళాలన్నా లేదా ఆఫీస్కి వెళ్ళాలన్నా కార్స్ are bikes ని యూజ్ చేస్తూ ఉంటాం. అయితే మనం బయటికి వెళ్ళే ప్రతిసారి ఆ వెహికల్ RC, మన డ్రైవింగ్ LICENCE తప్పనిసరిగా తీసుకువెళ్ళాలి. కానీ చాలా సార్లు మన డ్రైవింగ్ LICENCE RC లో ఇంట్లోనే మర్చిపోతూ ఉంటాం. మనం మర్చిపోయిన ప్రతిసారి ఫైన్లు కడుతూనే ఉంటాం. కానీ ఇప్పటి నుంచి అలాంటి సమస్యలు ఉండవు. ఇందుకోసమే కేంద్ర ప్రభుత్వం డిజిటల్ లాకర్ యాప్ ను ప్రవేశపెట్టింది. ఈ యాప్ ద్వారా మనం ఏ ప్రాంతం నుంచి అయినా మన మొబైల్ ఉపయోగించి డ్రైవింగ్ LICENCE అండ్ ఆర్సీలను చూపించవచ్చు. traffic పోలీసులు, ఇతర ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు ఈ యాప్ ద్వారా వ్యక్తుల వివరాలు తెలుసుకోవచ్చని ప్రభుత్వ అధికారులు తెలిపారు. ప్రతి ఒక్కరూ డిజిటల్ లాకర్ లో అకౌంట్ ఓపెన్ చేయడానికి ఆధార్ నంబర్ ని మొబైల్ నంబర్ తో రిజిస్టర్ చేసి ఉండాలని చెప్పారు. ఈ యాప్ ని IT రవాణా శాఖ మంత్రులు బుధవారం విడుదల చేయనున్నారు. డ్రైవింగ్ LICENCE అండ్ ఆర్సీలో ఏమైనా తేడాలు ఉంటే ఇందులో మార్చుకునే వెసులుబాటు కలిగిస్తారని చెప్పారు. తెలంగాణ అండ్ ఢిల్లీ రాష్ట్రాలు e challan జారీ చేయడంలో దేశంలోనే నంబర్ వన్ ఉంటుందన్న విషయం తెలిసిందే. సో మనం ఈ డిజిటల్ లాకర్ లో అకౌంట్ ఓపెన్ చేసి జాగ్రత్తగా ఉందాం. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.